దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ సహవాసము ఎవరితో? ఏమండి, మీ సహవాసము ఎవరితో ఉంటూ ఉంది? చూడండి, వాక్యం అయితే సెలవిస్తా ఉంది. సామెతలు 28వ అధ్యాయము 7వ వచనంలో, ఉపదేశము అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క మాటల్ని నువ్వు అంగీకరించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా ఉన్నట్లయితే మీరు బుద్ధి కలిగిన వారిగా ఉంటారట. తుంటరుల సహవాసము చేయువాడు, తుంటరులు అల్లరి చిల్లరి మాటలు మాట్లాడేవారు, అల్లరితో కూడిన ఆటపాటల్ని జరిగించేటటువంటి వారితో సహవాసం చేసేవారట తన తండ్రికి అపకీర్తిని తెచ్చును అని వాక్యం సెలవిస్తా ఉంది. యవనస్తుడా, యవనస్తురాలా, మీ సహవాసం ఎవరితో ఉంది? దేవునితో సహవాసం చేయండి, దేవుని బిడ్డలతో సహవాసం చేయండి. తుంటరులతో సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తిని తీసుకొస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు ఉన్నావంటే, ఈరోజు ఈ తుంటరులతో కూడా నీవు సహవాసం చేస్తున్నావంటే నీ తండ్రి కష్టార్జితమే. నీ తండ్రి యొక్క కష్టార్జితము వలనే, ఆయన ఇచ్చినటువంటి కష్టార్జితమే నువ్వు బట్టలు వేసుకుంటూ ఉన్నావు. ఆయన ఇచ్చినటువంటి కష్టార్జితం ద్వారానే నువ్వు తుంటరులతో త్రాగుతూ ఉన్నావు, తింటూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీ జీవితాలను పాడు చేసుకోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి, మీ తండ్రికి అపకీర్తి తీసుకురాకండి. దేవుని బిడ్డలారా, ఆ తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు కుమారుడిగా ఈ లోకమునికి వచ్చి ఏ రీతిగానైతే కీర్తిని తెచ్చి ఉన్నాడో, ఈరోజు నీ తండ్రికి కూడా నీవు అలాంటి మంచి కీర్తిని తీసుకురావాలి. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను సన్మానించండి, తల్లిదండ్రులను దుఃఖపరచకండి, తల్లిదండ్రులను ఏడిపించకండి. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి కీడు మీ మీదికి వస్తుంది. అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, మీ సహవాసము ఎవరితో? సామెతలు 22వ అధ్యాయము 24వ వచనంలో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది, కోపచిత్తులతో సహవాసము చేయకుము. కోపము కలిగినటువంటి వ్యక్తితో సహవాసము మీరు చేయకండి. ఆగ్రహము వీడుము, కోపము మానుము అని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక కోపము కలిగినటువంటి వ్యక్తులతో మీరు సహవాసం చేయొద్దు. ఎందుకు మీరు అలాంటి వారితో సహవాసం చేయొద్దంటే, నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణానికి నీవే ఉరి తెచ్చుకుంటావు.
ఆగ్రహమును విడిచిపెట్టి కోపాన్ని మానుకో. కోపచిత్తులతో నీ సహవాసాన్ని నువ్వు మానుకో. నీ జీవితము వర్ధిల్లుతుంది, నీ జీవితము సంతోషంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, లేని ఎడల నీ ప్రాణమునికి నీవు ఉరి తెచ్చుకుందువేమో. ఆలోచన చేయి, నీ సహవాసము ఎవరితోని? ప్రియ సహోదరుడ, సహోదరి, మీ సహవాసము ఎవరితోని? వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతలు 23వ అధ్యాయము 20వ వచనంలో, ద్రాక్షారసము తాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము. మాంసము హెచ్చుగా తినువారితో, మత్తుమందు త్రాగువారితో సహవాసము చేయొద్దు. ఎందుకో తెలుసా? త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులు అవుతారట. నీ ఇంటికి, నీ పిల్లల మీదకి, నీ కుటుంబానికి ఇలాంటి దరిద్రతను మీరు తీసుకొచ్చుకోకండి. దేవునికి వాక్యం సెలవిస్తుంది, ఉపదేశమును అంగీకరించువాడు బుద్ధి గలవాడంట. బుద్ధి కలిగినటువంటి కుమారుడి కుమార్తెగా ఉండి నీ తప్పును నువ్వు ఒప్పుకొని, నీ తప్పులని నువ్వు విడిచిపెట్టి దేవునితో సహవాసమును చేసినట్లయితే నీవు వర్ధిల్లుతావు. దేవుని బిడ్డలారా, చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. అవును దేవుని బిడ్డలారా, కుమారుని యొక్క సహవాసంలోనికి మీరు వచ్చినట్లయితే తండ్రిని సంతోషపరిచినాడు ఆయన. తండ్రి చిత్త ప్రకారం చేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, దాన్ని చేసి ఉన్నాడు, విజయం పొందుకున్నాడు, మరలా తిరిగి తండ్రి యొద్దకు చేరుకున్నాడు. మన ప్రయాణములో తండ్రి యొద్ద నుండి వచ్చిన మనము కూడా కుమారుడి యొక్క సహవాసంలో మనం ఉన్నట్లయితే ఎక్కడి నుండి అయితే వచ్చి ఉన్నామో మరలా తిరిగి ఆ సంతోషంలోకి మనము వెళ్తాము గనక ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నువ్వు నమ్మినట్లయితే నీ కుటుంబాన్ని, నిన్ను ఆయన నిండారుగా దీవించి క్షేమకరమైన స్థితిని, ఐక్యతను, సమాధానకరమైనటువంటి పరిస్థితులని మీకు మీ కుటుంబానికి నిండారుగా ఆయన ఇచ్చునుగాక. ఆమేన్.